అమృతం ఇచ్చి వెళుతున్న మోహినిని చూసి శివుడు కూడా ఆమె మాయలో పడతాడు. శివుడి నుండి తప్పించుకునేందుకు మోహిని రథం ఎక్కి వేగంగా వెళ్తుంది. అలా వేగంగా వెళ్తున్నప్పుడు రథశీల రాలిపోతుంది. అక్కడే విష్ణువు జగన్మోహినిగా ఉండిపోయాడట. తర్వాత 11వ శతాబ్దంలో చోళరాజు అయిన విక్రమదేవుడు వేటకు వెళ్లి అలసిపోయి ఒక చెట్టు క్రింద విశ్రాంతి తీసుకుంటాడు. అప్పుడు విష్ణువు రాజుకి కలలో కనిపించి, రాజా, ఈ ప్రదేశంలో రథాన్ని తిప్పు, ఎక్కడైతే నీ రథశీల ఊడిపోతుందో అక్కడ తవ్వించు అని చెప్తాడు. చోళరాజు అదే విధంగా రథాన్ని తిప్పి శీల ఊడిపోయిన చోట తవ్విస్తాడు. అప్పుడు ఒక విగ్రహం కనిపిస్తుంది. ఆ విగ్రహాన్ని చూసి ఆశ్చర్యపోతాడు. ఆ విగ్రహం వెనుక నుండి మోహినిలాగా, ముందు నుండి కేశవలాగా ఉంటుంది. అప్పుడు చోళరాజు స్వయంభూగా వెలిసిన ఆ జగన్మోహిని కేశవ విగ్రహానికి అక్కడే దేవాలయం నిర్మిస్తాడు. ఆ మహావిష్ణువే స్వయంభూగా మన ఆంధ్రాలో వెలసి ఉండటం ఎంతో భాగ్యం. ఇలాంటి మరిన్ని విషయాలకు మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి.